నమస్తే అండి, మదన్.
మీ పేరు? అప్పుడు ఈ రోజు జరిగిన సంఘటనలో నాలుగో రోజు ఇది అనమాట మీ ధర్నా చేయడం కూడా. సో నాలుగో రోజు ధర్నాలో ఉపాధ్యాయులు అందరూ కలిసి టీచర్స్ కూడా ఉన్నారు. సో మీ అందరి మీద దాడి చేయడం వల్ల కారణాలు ఏంటి? లాఠీ చార్జ్ ఎందుకు చేశారు పోలీసు వాళ్ళు?
ఇప్పుడు ఒక రైతు ఉంటాడు, ఆ రైతు ఏం చేస్తాడు, రోజు తన పొలానికి వెళ్తాడు, పని చేసుకొని వస్తాడు. అలాగే మాకు అక్కడ ఒక బిల్డింగ్ ఉంది, 4-5 డిపార్ట్మెంట్స్ ఉన్నాయి, 200 పైచిలుకు స్టూడెంట్స్ ఉన్నారు, ఒక 20-30 దాకా ఫ్యాకల్టీ, నాన్ టీచింగ్ వాళ్ళు ఉన్నారు. వాళ్ళు రెగ్యులర్గా వెళ్తున్నట్టుగానే వాళ్ళ డిపార్ట్మెంట్కి వెళ్ళి వాళ్ళ వర్క్స్ వాళ్ళు చేసుకోవడానికి, పాఠాలు రీసెర్చ్ చేసుకోవడానికి వెళ్ళారు. అక్కడ వెళ్ళకుండా ఈ 400 ఎకరాల్లోనే ఆ బిల్డింగ్ ఉంది, ఆ బిల్డింగ్కు మీకు సంబంధం లేదు అంటని అక్కడ బారికేడ్లు వేశారు. అరే మా ఇన్స్టిట్యూట్లోకి మేము పోవడానికి ఏంటి అక్కడ అంటే మా వాళ్ళు వెళ్ళడానికి ప్రయత్నిస్తే అక్కడ పోలీసులు దుందుకుడు చర్యగా లాఠీ చార్జ్ చేశారు. కొంతమంది ఎవరైతే యాక్టివ్గా వర్క్ చేస్తున్నారో ఈ ల్యాండ్ కోసం అంటే వాళ్ళ మీద ప్రత్యేకంగా టార్గెట్ చేస్తూ వాళ్ళని అరెస్టులు చేయడం కూడా జరిగింది, లాఠీ చార్జ్ చేసింది. మరీ దారుణంగా ఏంటంటే కొంతమంది ఫ్యాకల్టీ వల్ల మీరు స్టూడెంట్లు మొబిలిటీలు చేస్తున్నారంటే పర్టికులర్గా పిలిచి మీ మీద బండెవర్ కేసులు పెడతాం, మీ మీద ఎఫ్ఐఆర్ కేసులు పెడతాం, నాన్ బెయిలబుల్ పెడతామని ఏవేవో పర్టికులర్ టార్గెట్ చేసి ఎందుకు ఇస్తున్నారండి?
అంటే ఈ గవర్నమెంట్ చెప్పింది కదా, హెచ్ఈసి అంటే ఈ యూనివర్సిటీకి సంబంధించిన ప్లేస్లో ఒక్కటి కూడా పట్టుకోము. శ్రీధర్ బాబు గారు, మంత్రి శ్రీధర్ బాబు గారు చెప్పడం జరిగింది. ఇక్కడ చదువుకున్నారు విద్యార్థి, పూర్వ విద్యార్థి కాబట్టి. సో ఇక్కడ సంబంధించిన ఎలాంటి స్పేస్ కూడా పట్టుకోమని చెప్పారు. మరి ఎందుకు మిమ్మల్ని లోపలికి వెళ్ళట్లేదు మరి?
ఇంక మీరే ప్రశ్నించండి ఒకసారి. కేవలం అక్కడ కొండలు గుట్టలు తీయాలంటే ఇన్ని జేసీబీలు అవసరమా? అవసరం లేదు కదా. రాక్స్ ముట్టుకోమని వాళ్ళే చెప్పారు, రాక్స్ తీయలేరు. మరి జేసీబీలు ఎందుకు? చదం చేయడానికా? చదం చేయడంలో ఏముంటాయి? చెట్లు ఉంటాయి కదా. మీరు జింకలు చచ్చిపోతున్న విజువల్స్ కొన్ని చక్కర కొడుతున్నాయి చూస్తున్నారు కదా. అసలు లోపల ఏం జరుగుతుందో తెలియదు కదా. జింకలు చచ్చిపోయా, నెమలు చచ్చిపోయా, ఏం చనిపోయా ఏంటి ఎవరికి స్పష్టత లేదు కదా. మమ్మల్ని వెళ్ళట్లేదు, మీడియాని వెళ్ళట్లేదు, పోతే పోయి వాళ్ళన్న అఫీషియల్గా ఏమైనా విజువల్స్ బయట పెడుతున్నారంటే అవి పెట్టేయట్లేదు.
అంటే లోపల అడవిలో ఎలాంటి వృక్ష అంటే ఎలాంటి జంతువులు, నెమళ్ళు, జింకల్లో, గుంట నక్కలు మాత్రమే ఉన్నాయని రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీ చెప్పడం జరిగింది. మరి మీరేమంటారు?
సార్ అక్కడ గుంట నక్కలని ఎలా ఉన్నాయని అంటారు. కొన్ని విజువల్స్ మీరు చూసారా?
అవును
నైట్లో జేసీబీ తిరుగుతుంటే నెమలు అరుస్తున్నాయి. అవి ఏమన్నా మేమన్నా ఆర్టిఫిషియల్గా క్రియేట్ చేసినవి ఉంటాయా?
అంటున్నారు కదా, కొన్ని అట్లానే చేశారని అంటున్నారు.
ఎవ్రీ ఇయర్ ఒక క్యాలెండర్ రిలీజ్ చేసుకోండి. ఈ ఎల్ఐసి ఇన్స్టిట్యూట్లు కానీ లేకుంటే ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్లు కానీ క్యాలెండర్ రిలీజ్ చేసుకోండి. మా ఇన్స్టిట్యూట్ కూడా ఎవ్రీ ఇయర్ పిల్లవాళ్ళు తీసే ఫోటోలతో ఒక క్యాలెండర్ రిలీజ్ చేస్తుంది. ఎవ్రీ మంత్ దాని మీద ఒక ఫోటో వేస్తూ అలా రిలీజ్ చేసిన దాంట్లో ఇప్పటికీ ఉన్నాయి ఆ విజువల్స్.
ఓకే.
మీకు కావాలంటే బయట చూపిస్తాము. జింకలు ఉన్నాయి, నెమళ్ళు ఉన్నాయి, నక్షత్ర తాబేలు, ఇవి ఎండేంజర్డ్ లిస్ట్లో ఉంది. 700 దాకా ఔషధ మొక్కలు ఉన్నాయి. వీటి గురించి మాట్లాడండి. మన దేశం కోసం ఏంటంటే సామాన్యుల గొంతుకు ఎక్కువ విలువ లేకుండా పోతుంది. డబ్బు పరంగా ఏదైనా ఒక నిరసన తెలిపితేనే ఇది ఒక ఇష్యూ అనేస్తుంది. ఎందుకు ఇది ఎన్విరాన్మెంట్కి ఎందుకు మనం ఇంత ఇది ఇస్తున్నాం? అంతర్జాతీయ పరంగా వెళ్తాం మనము, ఎక్కడెక్కడో ఎన్విరాన్మెంట్లో సైన్లు చేస్తాం. ఈ ఎన్విరాన్మెంట్ పోతుంటే మీరు గొంతిప్పరు ఏందో అసలు అర్థం కావట్లేదు. ఈ నగరం
విప్పితే ఏమంటున్నారు మరి? ఎలా మాట్లాడుతున్నారు, ఎలా రిసీవ్ చేసుకుంటున్నారు?
ఎన్విరాన్మెంట్కి ఏందండి, గాలి. ఈరోజు మీరు న్యూట్రిషన్ ఫుడ్ తింటారు, అతను గంజి తాగుతాడు, డిస్టెన్స్ ఉంది ఒప్పుకుంటా.
ఖచ్చితంగా.
గాలి ఇప్పుడు మీరేది పీలుస్తున్నారో ఆయన అదే పీలుస్తుంటాడు, వ్యత్యాసం లేదు కదా.
లేదు.
400 ఎకరాలు ఉండి ఒక ఎకరంకి 1000 మొక్కలు వేసుకోండి, 10 ఎకరాలకి 10,000 మొక్కలు, 100 ఎకరాలకి 1,00,000 మొక్కలు, ఇంక 400 ఎకరాలకి 4 లక్షల మొక్కలు.
500 మొక్కలు కొట్టేస్తేనే 1,00,000 రూపాయలు పెనాల్టీ వేసినటువంటి ఈ దేశం 4 లక్షల మొక్కలు కొట్టేయబడుతున్నాయి. ఇంకెంత వేయాలి? ఎవరు ఆ చెట్లు తిరిగి మళ్ళీ నాటుతున్నారు? గత 4 రోజుల నుంచి నడుస్తూనే ఉంది కదా.
అవును అవును.
ఈ 4 రోజుల నుంచి డే అండ్ నైట్లు నడుస్తూనే ఉన్నప్పుడు ఎన్ని మొక్కలు కోల్పోతున్నా ఆ ఎన్విరాన్మెంట్ గురించి మాట్లాడుతున్నాం.
మరి ఎందుకు గవర్నమెంట్ స్పందించట్లేదు? గవర్నమెంట్ ఆల్రెడీ కేసు నడుస్తుంది హైకోర్టులో. సో ఎందుకు 7th result రాబోతుంది, సో ఆగకుండా మొన్న వీకెండ్ రోజు ఎందుకు స్టార్ట్ చేశారు ఈ వర్క్ అనేది, ఏమంటారు మరి మీరు?
కొద్దిగా లీగల్గా మేము ఫైట్ చేసే పీరియడ్లో ఎన్విరాన్మెంట్ని కూడా మేము మెయిన్ కాజ్గా తీసుకొని ఫైట్ చేద్దామని మేము ప్రయత్నించినప్పుడు అసలు అక్కడ ఎన్విరాన్మెంటే లేదన్న పాయింట్ ఆఫ్ వ్యూలోనే చేద్దాం, అందుకే మీడియాని మెయిన్ గేట్ దగ్గర హోల్డ్ చేయండి, అసలు విద్యార్థిని వాళ్ళ బిల్డింగ్లకి ఆ ఎన్విరాన్మెంట్కి వెళ్ళకుండా వాళ్ళని హోల్డ్ చేయండి, ఇంత లోపల ఒక 50 దాకా జేసీబీలు తీసుకురండి, మొత్తం నేలమట్టం చేయండి, ఇది పొలం దున్నుకునే విధంగా ఉంది, కేవలం ఏం లేదు, బీడు భూమి అనే ఒక షో చేద్దామనే ఒక చేస్తున్నారు అంతే తప్పితే ఇది ఇంకోలా కానే కాదు.
Yes right. ఇప్పుడు ఒక యూనివర్సిటీలోకి రావాలంటే ప్రధాన మంత్రి కూడా రావాలంటే వీసీ పర్మిషన్ ఉంటే, లెటర్ ఉంటేనే వస్తారు లోపలికి. అలాంటిది పోలీస్ వాళ్ళకి కానీ జేసీబీలకు కానీ ఎవరు పర్మిషన్ ఇచ్చారు? వీసీ పర్మిషన్ ఇచ్చారా మరి?
అదే మేము అడుగుతున్నాం, ఎందుకు మరి ఇంతమంది పోలీసులు వచ్చారు? మీడియాని మిమ్మల్ని ఓకే ప్రధానమంత్రి వాళ్ళు అంటే is అటువంటి ప్రోటోకాల్ వీసీని అడగాలి, ఓకే వైస్ ఛాన్సలర్ని అడగాలి, ఓకే ఒప్పుకుంటున్నాం, అక్కడ లా ఫాలో అవుదాం. మరి వీళ్ళకి ఏం లా ఉంది? జేసీబీలకి ఏం లా ఉంది? వాళ్ళు తీసుకున్నారా జేసీబీలు?
మరి గవర్నమెంట్ ఎందుకు ఇలాంటి తప్పుదంగా వెళ్ళిపోతుంది మరి, కరెక్ట్ వేలో వెళ్ళకుండా?
ఎన్ని గవర్నమెంట్కి ఏదో సఫిషియంట్ నిధులు లేనట్టుగా ఉంది, అందుకే వీళ్ళు కందుకూరు సైడ్ ల్యాండ్ కాకుండా వాల్యుబుల్ చేసి ఇటువైపు ల్యాండ్స్ తీసుకుంటున్నారు. ఇది ఎన్విరాన్మెంట్ పాయింట్లో హోల్డ్ చేయమంటున్నారు. ఈ రెవెన్యూ
చెప్తున్నారు కదా రేవంత్ రెడ్డి గారు, ఎలాంటి ఎన్విరాన్మెంట్ లోపల ఏం లేదు, అంత శూన్యం అని చెప్తున్నారు కదా, గుంట నక్కలు తప్ప ఏం లేవు అని చెప్తున్నారు. మరి
గుంటనక్కలు కూడా యానిమల్లో ఒక భాగమే, గుర్తుపెట్టుకోవాల్సిందంటే ఒకవేళ గుంటనక్కలు అంటే is also part of environment. గుంటనక్కలు ఏం పార్ట్ కదా, ఎన్విరాన్మెంట్లో పార్ట్ కదా.
పాటే అలాంటి తప్ప ఎలాంటి?
అది ఎంత తక్కువగా ఏం చేస్తారు అది యానిమల్గా. ఒకవేళ మీరు పందిలా ఉన్నారంటే is animal part కదా, మనం వరాహమని దేవుడిగా కొలుస్తాం కదా, ఉపయోగించే విధానాలు వేరే ఉన్నా అది ఒక జంతువుగా కన్సిడర్ చేయాలి కదా.
అవును.
మీరు ఆ పక్షుల కిలకిల రావాలన్నీ ఆ మనోవేదనలు ఆ అరణ్య రోదనలని చూస్తున్నారు కదా, ఇవన్నీ చూస్తే అంటే నాకు తెలిసి ఆయన సబ్జెక్ట్ ఎక్కడో సెకండ్ ఇన్ఫర్మేషన్ వెళ్తుంది, not going to direct information. అలా లేకపోవడం ద్వారా ఆయన జింకలు లేవు, నెమలు లేవు, తాబేలు లేవు అని అంటున్నాడని నేను అనుకోవచ్చు.
ఈ 4 రోజుల్లో పోలీసుల విచారణ ఎలా ఉంది మీ దగ్గర? కార్యాచరణ ఎలా అనిపించింది మరి? వాళ్ళ స్పందన ఏంటిది?
చాలా రూడ్గా ప్రవర్తించారు కొంతమందిని. 50 మొదటి రోజు ఉగాది పండుగ రోజు చాలా విచక్షణారహితంగా వాళ్ళ ఎంత దుస్తుల్ని దించేసి చాలా అబ్యూజ్డ్గా ప్రవర్తించారు.
లేడీస్ కూడా కొట్టారంట కదా, నిజమే?
దీని మీద కూడా కేసు ఫైల్ చేయాలని ఒక ఆలోచన కూడా ఉంది హ్యూమన్ రైట్ పాయింట్ ఆఫ్ వ్యూలో. సో మేము ఎక్కడ ఏ ఒక్క రాయి తీసుకుని ఒక్క జేసీబీ మీద వేసింది లేదు, ఒక టైర్ కాల్చింది లేదు, మరి ఏం చేయలేదు. మేము హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ స్టూడెంట్ అంటే మినీ ఇండియా ఇది. ఇక్కడంతా చాలా డిప్లొమాటిక్గా డెమోక్రటిక్ పాయింట్ ఆఫ్ వ్యూలోనే ఫైట్ చేస్తున్నారు. ఈ ఫైట్ చేస్తున్నప్పుడు మేము ఎక్కడ రోడ్డు మీదకి రాలేదు.
మరి చేయలేదే. అక్కడ వెళ్ళి ఇబ్బంది పెట్టకూడదు, ఇక్కడ నుంచే మా వాయిస్ వినిపించాలి అన్నప్పుడు కూడా 5,000 మంది స్టూడెంట్లు ఉన్నాం, దాటాలనుకుంటే ఈ గేట్ ఎంతసేపు అండి మాకు? లేదు. ఇదే కాకుండా ఈ గోడలు దాటాలంటే ఎంతసేపు అండి?
రైట్.
మేము అయినా ఇంకెందుకంటే మా వాయిస్ రైజ్ చేస్తున్నాం. ఇప్పటికీ మీడియాని దాటొద్దంటే కూడా మేము కూడా దాటకుండానే సమాధానాలు చెప్తున్నాం.
అవును
ఎందుకంటే డెమోక్రటిక్ కంట్రీలో ఉన్నప్పుడు ఆ వే ఆఫ్లోనే రైజ్ చేయాలని, మేము హింసాత్మక దాడులకి లేదంటే ఏదో సోషల్లో ఏదో అలజడులు సృష్టించాలని మేము ఏం ప్రయత్నించలేదు.
అవును.
మేము సోషల్ మీడియా ద్వారా మాకున్నటువంటి కాన్స్టిట్యూషన్ రైట్ పరంగా రైజ్ చేస్తున్నాం అంతే.
మరి గవర్నమెంట్ ఎందుకు 4 డేస్ అయితే ఎలాంటి స్పందన, ఎందుకు మీకు నిరసన తెలియజేస్తున్నా కూడా ఎందుకు శాంతియుతంగా మీరు నిరసన తెలియజేస్తున్నారు, వాళ్ళు ఎందుకు స్పందించట్లేదు మరి?
ఇది ఎప్పుడైతే మేము ఇది మా ల్యాండ్ ఇష్యూగా తీసుకున్న తర్వాత అది ఎన్విరాన్మెంట్ ఇష్యూ, పొలిటికల్ ఇష్యూగా టర్న్ అయిపోతున్నప్పుడు ఇప్పుడు వెనక తగ్గితే వాళ్ళు మరి వాళ్ళ వ్యక్తిగత ప్రయోజనాలు లేకుంటే వాళ్ళ సెల్ఫ్ డిఫెన్స్లు ఏమున్నాయో తెలియదు. కానీ ఎందుకో ప్రభుత్వం మరింత ముందడుగు వెనక్కి తగ్గితే ఏమైనా ఇజ్జత్ అనుకుంటుందా, లేదంటే ఓడిపోతున్నామో ఒప్పుకుంటున్నామో క్షమాపణ చెప్పాలని అనుకుంటుందేమో తెలియదు. కానీ అవన్నీ పక్కకు పెడితే ఎన్విరాన్మెంట్ పాయింట్ ఆఫ్ వ్యూలో చూడండి ఈ కాజ్ని. 4 లక్షల మొక్కల గురించి మాట్లాడుతున్నాం మేము. ఇది ఎంత ఆక్సిజన్ ఒకసారి ఆలోచించండి.
మరి
ఇక్కడ ఉన్న ఈ కాంక్రీట్ జెల్ బిల్డింగ్ అని ఎలా వచ్చండి? ఇక్కడ ఎన్విరాన్మెంట్ ఉన్నాయంటే ఇదే బిల్డింగ్ ఇంకొంచెం 1 కిలోమీటర్ పోతే కాస్ట్ పరంగా కూడా తక్కువ. ఇక్కడ ఎందుకు కాస్ట్ ఎక్కువ ఉంది? Because of ఈ ఎన్విరాన్మెంట్.
ఓకే.
మీరు ఎక్కడన్నా విల్లాలు ఉంటాయి, ఎకో సిస్టమ్తో ఉన్న విల్లాలకి ఎంత ఖరీదు ఉంటాయి?
అవును అవును.
లేకల పక్కల ఉన్న దానికి ఎందుకంత ఖరీదు ఉంటాయి? ఎన్విరాన్మెంట్ పార్ట్ కాబట్టి.
రైట్. రేవంత్ రెడ్డి గారు అయితే దీంట్లో రాజకీయ కుట్రలు జరుగుతున్నాయి, విద్యార్థులను ఉపయోగించుకొని ఎలాంటి రాజకీయ కుట్రలు చేస్తున్నారంట, మరి మీరేమంటారు మరి?
<laughs> మేము వాయిస్ రైజ్ చేసిన 1 వీక్ తర్వాత పొలిటికల్ టర్న్ తీసుకుంది.
ఓకే.
బేసికలీ ఎవరి హక్కుల కోసం వాళ్ళు పోరాడుతుంటే ఖచ్చితంగా రాజకీయ పార్టీలు వాళ్ళ దీని ప్రకారం మద్దతు తెలుపుతాయి. సో అలా మేము వెళ్తున్న దాంట్లో వాళ్ళ పార్ట్ అయ్యే తప్ప వాళ్ళు మేము ఎక్కడ పార్ట్ కాలేదు.
ఓకే.
మేము వెళ్తున్న దీంట్లో ఒక్కొరు ఒక్కొరు పార్ట్ అవుతున్నాం. ఒకసారి లెఫ్ట్ వింగ్ వాళ్ళు మద్దతు ఇచ్చారు, తర్వాత బీజేపీ మద్దతు ఇచ్చింది. ఇది 1 by 1 by జరుగుతూ వచ్చింది కదా. అట్ ఏ టైం వాళ్ళకు ఏదో మాకు వచ్చి లోపలికి వచ్చి ఇలా చేయండి అలా చేయండి అంటే అలా రెచ్చిపోయే పరిస్థితులు వన్స్ అపాన్ ఏ టైం ఉన్నిందేమో కానీ ఇక్కడ అలాంటి ఏ విధం జరగదు.
మరి మీరు ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు ముందు ముందు విద్యార్థులు అందరూ కలిసి ఎలాంటి చర్యలు అంటే, ఎందుకంటే ఆ వర్క్ అయితే రేవంత్ రెడ్డి గారు ఆపరని చెప్పడం కూడా జరుగుతుంది. సో మరి మీలాంటి ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు మీరు ముందు ముందు?
బేసికలీ రెండు విధాలుగా ముందుకు పోతున్నాం అండి. ఒకటి లీగల్గా ఫైట్ చేయడానికి ఓల్డ్ స్టూడెంట్స్ ఇక్కడ మాకున్న కరెంట్ దీంట్లో అడ్వకేట్లను తీసుకుని గ్రీన్ ట్రిబ్యునల్లో ఫైట్ చేయడానికి ఒకటి కేసు నడుస్తూపోతుంది. ఈ రోజు ఫిల్ చేయబోతున్నారు. అది ఈ రోజు కానీ రేపు కానీ ఫైట్ చేసి మ్యాక్సిమం ఈ వర్క్స్ను హోల్డ్ చేసే పాయింట్ ఆఫ్ వ్యూలో తీసుకురావాలనేది ఒకటి. అంతవరకు స్టిల్ we rise continue చేస్తున్నట్టు మా వాయిస్.
నమస్తేనా, మీ పేరు?
నమస్తే, నా పేరు రవి.
HCUలో జరుగుతున్న దారుణాల గురించి మనం వింటా ఉన్నాం. దారుణాలు అని చెప్పుకోవచ్చు చాలా. ఎందుకన్నా దారుణాలు ఎందుకంటానంటే ఒక మహిళమైన పోలీసు వ్యక్తులు కానీ ఎలా దారుణంగా మనం విజువల్స్లో చూస్తా ఉన్నాం. సో జంతువులను చంపటం కానీ రకరకాలుగా జరుగుతూ ఉన్నాయి. సో దాని మీద మీ స్పందన ఏంటి, మరి ఏమంటున్నారు, గవర్నమెంట్ నుంచి ఎలాంటి స్పందన ఉంది? సో ఈ రోజు చూసుకుంటే ఉపాధ్యాయుల మీద కానీ విద్యార్థుల మీద కానీ దాడి చేయటం అంటే లాఠీ చార్జ్ చేశారు, ఎందుకు చేశారు, ఏంటి కారణాలు?
మేము చాలా నిశ్శబ్దమైన వాతావరణంలో, చాలా ప్రశాంతమైన వాతావరణంలో మేము మా బాధని వ్యక్తపరచుకుంటున్నాం. ఎందుకనంటే ఇది మా కోసం కాదు. ఇప్పుడు భారతదేశంలో మెట్రో సిటీ లాంటి ఢిల్లీ ఉంది. ఢిల్లీలో ఈరోజు ఆక్సిజన్ కరువైంది. అదేవిధంగా తర్వాత వచ్చేది హైదరాబాద్, అటువంటి వాతావరణం కల్పించేది. ఇది మా కోసం కాదు, మా చుట్టుపక్కల పక్కన ఉన్నటువంటి ప్రతి గ్రామం కావచ్చు, శేర్లింగంపల్లి కావచ్చు, ఇంకా గచ్చిబౌలి కావచ్చు, ఈ వాతావరణం అన్నిటికి కూడా ఆక్సిజన్ అనేది చాలా అవసరం. ఈ విషయాన్ని మీరు కూడా దృష్టిలో పెట్టుకోవాలి. ఒకవేళ రాబోయే తరాల్లో మీరు సపోజ్ మేము ఈ కాంక్రీట్, హెవీ కాంక్రీట్ చేస్తాము, మేము రకరకాల కంపెనీలు తీసుకొస్తామనంటే సిటీ అవుట్స్కట్లో కావాల్సినంత భూమి ఉంది.
అంటే విద్యార్థులు డెవలప్మెంట్ ఆపుతున్నారని అంటున్నారు, మరి మీరేమంటారు? మరి
మీరు అలాగే ఎందుకు అనుకోవాలి? ఇప్పుడు విద్యార్థులు డెవలప్ అని అంటే ఈ 100 ఎకరా 100 కోట్లు ఉందని దీన్ని కబ్జా చేయాలని చూస్తున్నాం. సిటీ అవుట్స్కట్లో పెట్టండి. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో దగ్గర దగ్గర తెలంగాణ వచ్చిన దగ్గర నుంచి దగ్గర దగ్గర ఎన్నో జిల్లాలు ఉన్నాయి. ప్రతి జిల్లాకి హెడ్ క్వార్టర్ చేసి ఆ హెడ్ క్వార్టర్ జిల్లా డెవలప్ చేయండి. ప్రతి జిల్లాలో ఈ విద్యా వ్యవస్థ పెరుగుతుంది, ఉద్యోగాల అవకాశాలు పెరుగుతాయి, అన్ని విధాలుగా డెవలప్ అవుతుంది. మీరు ఇక్కడే ఎందుకున్నారు అని అంటే మీకు ఇక్కడ ఎకరైతే ఇక్కడైతే 100 కోట్లు ఉంది, ఈ 100 కోట్లలో మాకు కమిషన్లు వస్తాయనే ఉద్దేశంతో మీరు చూస్తున్నట్టున్నారు తప్ప ఏదో ప్రజలకి న్యాయం చేద్దాము, స్టూడెంట్కి న్యాయం చేద్దాం అంటే మీరు చూస్తున్నట్లేదు.
ఓకే, పర్యావరణం ఇందాక మీరు అన్నారు బయోగర్వం అని. సో అలాంటి లోపల జంతువులు కానీ సంబంధించిన జింకలు కానీ నెమలు కానీ అలాంటివి ఏమీ లేవు, గుంట నక్కలు మాత్రమే రాజకీయ పరంగా విద్యార్థులు యూజ్ చేసుకొని ఇదంతా చేస్తున్నారు కావాలంటున్నారు. మరి మీరేమంటారు?
మీరు అలా అనుకున్నట్లయితే మనం ఒక చిన్న పందెం కాసుకున్నాం. రేవంత్ రెడ్డి గారు, నేను గౌరవంగా చెప్తున్నా, మేము గుంట నక్కలే ఉన్నాయి అని అనుకుంటే మీరు రండి ఒకసారి, అది న్యూస్ ఛానల్స్ మీరు అందరు కలిసి వెళ్దాం. అక్కడ నిజం ఒక్క జింక కానీ ఒక నెమలి కానీ కనిపించకుండా ఉంటే మేము స్వచ్ఛందంగా యూనివర్సిటీ స్థలాన్ని వదిలేసుకుంటాం. అదే కనిపిస్తే మీరు వదిలేసుకోగలరా? మీకు ఆ ధైర్యం ఉందా? ఆ విషయాన్ని కూడా మేము మీకు హెచ్చరిక ద్వారా తెలియజేస్తున్నాం.
ఓకే, లోపలికి ఎందుకు ఎలో చేయట్లేదు అంటే ఏం చెప్తారు? మీడియాని కానీ ఇప్పుడు చాలా మంది లోపలికి ఎలో చేయట్లేదు, సో ఎందుకని ఏమంటారు?
ఎందుకంటే వాళ్ళు బండారం బయటపడుతుంది కదా. ఇప్పుడు మా మీద లాఠీ చార్జ్ చేశారు. లాఠీ చార్జ్ చేసినట్లు మీరున్నట్టు మీరేం చేస్తారు? దాన్ని ప్రొవైడ్ చేస్తారు కదా, సోషల్ మీడియాలో చేస్తారు కదా. ఆ విధంగా చేస్తే గవర్నమెంట్ చెడ్డ పేరు దోషంతో మిమ్మల్ని న్యూస్ ఛానల్ లోపలికి రానివ్వట్లేదు.
ఓకే, అయితే కోర్టులో 7వ తారీఖు రిజల్ట్ రాబోతుంది, ఆ రోజు వెయిట్ చేస్తా అని చెప్తున్నారు. సో ఎందుకు మరి ముందలే దీని మీద కార్యాచరణ ఎందుకు తీసుకుంటున్నారు లోపల?
దీని వెనక కార్యాచరణ అంటే గవర్నమెంట్ ఆఫీసర్ సెలవైన రోజులు మా దగ్గరకు వచ్చారు. ఇప్పుడు ఉగాది రంజాన్ రోజు వచ్చారు. ఉగాది రంజాన్ రోజు రావాల్సిన మీకు అవసరం ఏముంది? మీకు ఇక్కడ మీరు జేసీబీ తీసుకొచ్చి పెట్టారు. మేము వ్యతిరేకిస్తే ఏం చేశారు? మా పైన లాఠీ చార్జ్ చేశారు. ఈ విధంగా లాఠీ చార్జ్ చేసినందుకు మేము ఫైట్ చేస్తే ఏమంటున్నారు? మా మీద ఈ రోజు అయితే ఫ్యాకల్టీ మీద, స్టూడెంట్స్ మీద చేశారు. ఇప్పుడు హైడ్రా అనే వ్యవస్థను తీసుకుంటే ప్రతి సామాన్యుడికి మీరు న్యాయం చేయగలుగుతున్నారా? నిజంగా సామాన్యుడికి న్యాయం చేస్తున్నారా, లేకుంటే పెద్ద పెద్ద వాళ్ళకి న్యాయం చేస్తున్నారా? ఈ విషయాన్ని మీరు ఎందుకు గమనించుకోలేకపోతున్నారు?
ఈ వ్యవస్థని, విద్యా వ్యవస్థ మీద మీరు ఎందుకు ఈ విధంగా చేస్తున్నారు? మళ్ళీ మీరేమంటారు, మీ నోట్ల నుంచి వచ్చిన మాట పర్యావరణం మనం కాపాడుకోవాలి, పర్యావరణం కాపాడుకోవడం తర్వాత తరాలకు మనం పతనం అయిపోతాము అని మీరే చెప్తున్నారు. కానీ ఈ రోజు అంటే పైకి ఒక మాట, లోపల ఒక మాట, అంటే చెప్పేది శ్రీరంగ నోతులు దూరే దొమ్మరి గుడిసెలు అన్న సిద్ధాంతం కనపడుతుంది తప్ప మీ నిజాయితీగానే వ్యవహరిస్తున్నారా? మేము దీని విషయం చెప్తున్నాం.
Okay, right. ఇప్పుడు చివరికి ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు విద్యార్థి సంఘాలు అందరూ కలిసి? సో ఎలాంటి చర్యలు జరిగినా కూడా అలాంటి అంటే రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది, మీ స్థలం కాదు అది, తెలంగాణ గవర్నమెంట్ స్థలం, మీరు ఏం చెప్పినా వినేది లేదు, మా పని మాకు జరుగుతుందని చెప్పడం జరుగుతుంది. సో మీరు ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు విద్యా సంఘాలు?
సరే, మీరు తెలంగాణ గవర్నమెంట్ అని అన్నారు కదా, 1974 2300 ఎకరాలు కేటాయించిన సందర్భంలో దగ్గర దగ్గర పాత గవర్నమెంట్ ఉన్న సందర్భంలో 800 ఎకరాలు తీసుకున్నారు. ఐఐటికి అని చెప్పి, ఎస్బీఐకి అని చెప్పేసి, ఇంకా పోస్ట్ ఆఫీస్ సంబంధించి ఈ విధంగా తీసుకున్నారు కదా. ఇప్పుడు దగ్గర దగ్గర 1500 ఎకరాలు ఉంటే మేము దగ్గర దగ్గర ఇక్కడ 50 సంవత్సరాల నుంచి పిల్లలు, మా పూర్వీకులు, మా తర్వాత తరాలు దగ్గర ఎన్నో వందల మంది వేల సంఖ్యలో ప్రజలు వెళ్ళారు, వేల సంఖ్యలో చదువుకున్న విద్యార్థులు వెళ్ళారు కదా. వెళ్ళిన సందర్భంలో 50 సంవత్సరాల నుంచి ఈ భూమి మాదైనప్పుడు మాకే చెందుతుంది కదా. ఉదాహరణకి ఒక మన పక్కింట్లో రెంట్కుంటే 15 సంవత్సరాలు రెంట్ కడితే వాళ్ళు అంటున్నావు కదా, ఆ లాభకరం చూసుకున్నట్లు మేము 50 ఏళ్ళ నుంచి ఇది మాది ఎందుకు కాకూడదు, మీరు అలా ఎందుకు ఆలోచించకూడదు? అంటే మీకు గవర్నమెంట్ అధికార బలం ఉంది కాబట్టి మేము ఏది చేసినా కానీ సాధ్యమవుతున్న ఉద్దేశం మీరు దృష్టిలో పెట్టుకున్నట్టున్నారు తప్ప ప్రజలకి న్యాయం చేద్దాం ఉద్దేశం అయితే మీలో కనబడతలేదు.
ఇక్కడ మీరు చూస్తున్నారు, గత ఉగాది పండగ రోజునప్పటి నుంచి స్టూడెంట్స్ అందరూ ఇంటికి వెళ్ళి చూసి దొంగతనంగా క్యాంపస్లోకి బుల్డోజర్లను పంపించి ఒక కబ్జాకోర్ రేవంత్ ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చలేక, తన పైకి మూట పంపించుకోలేక, డబ్బులు లేనందుకు మా యూనివర్సిటీ ల్యాండ్స్ మీద పడ్డాడు. ఒక్కరోజు ఫుట్బాల్ మ్యాచ్కు ఆడడానికి వచ్చి, ప్రాక్టీస్ మ్యాచ్కి వచ్చి 400 ఎకరాల రెమ్యూనరేషన్ తీసుకున్నటువంటి ముఖ్యమంత్రిని దేశంలో మీరు బహుశా ఎక్కడ చూడకపోయి ఉండొచ్చు. ఎక్కడ చూసినా హైడ్రాని ఎందుకు తీసుకొచ్చారు వీళ్ళు? పర్యావరణాన్ని కాపాడడానికి హైడ్రాని తీసుకొచ్చారు. మరి ఇక్కడ పర్యావరణాన్ని నాశనం చేస్తున్నారు. ఇక్కడ ఎన్నో వన్యప్రాణులు ఉన్నాయి, జింకలు ఉన్నాయి, నెమళ్ళు ఉన్నాయి, కుందేళ్ళు ఉన్నాయి. వాటన్నిటిని కూడా బుల్డోజర్లతో చంపేసి మీరు మూగజీవాల పాపాన్ని కట్టుకుంటారని చెప్పేసి మీ మీడియా ద్వారా ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఇక్కడే చదువుకున్నటువంటి ఇద్దరు మినిస్టర్లు శ్రీధర్ బాబు కానీ, భట్టి విక్రమార్క గారు కానీ ఇద్దరు కూడా వాళ్ళు మాట్లాడినందుకు చాలా సిగ్గుచేటుగా అనిపిస్తుంది. ఇక్కడ ఎవరైతే విద్యార్థులు ఏమీ ఆశించకుండా ఈ యూనివర్సిటీ ల్యాండ్ కోసం, యూనివర్సిటీ బయోడైవర్సిటీ కోసం పోరాటం చేస్తూ ఉంటే యూనివర్సిటీ విద్యార్థులని వీళ్ళు పెయిడ్ ఆర్టిస్టులు అని చెప్పేసి నిందిస్తూ ఉన్నారు. కొంచెమైనా సిగ్గు శరం ఉండాలి వీళ్ళకి. యూనివర్సిటీ భూమిని గుంజుకున్నది కాక పైగా మా విద్యార్థుల పైన లాఠీలతో పోలీసులతో దాడి చేపిస్తూ ఉన్నారు. ఈరోజు మేము ప్రశాంతంగా మా యూనివర్సిటీ ప్రొఫెసర్లతో కలిపి ఈస్ట్ క్యాంపస్ అంటే ఎక్కడైతే బుల్డోజర్లతో వీళ్ళు వర్క్ చేస్తున్నారో, అడవిని నాశనం చేస్తున్నారో ఆ ప్రాంతానికి వెళ్ళి మేము ప్రశాంతంగా మా నిరసన తెలియడానికి వెళ్తే ఈరోజు మా స్టూడెంట్స్ పైన దాడులు చేస్తూ ఉన్నారు. ఇది తెలంగాణ సమాజం కూడా అంతా దీన్ని పరిశీలించాలి. అందరూ కూడా ఏకమయ్యి యూనివర్సిటీ విద్యార్థులకు మీరు అండగా ఉండాలని చెప్పేసి మేము కోరుకుంటా ఉన్నాం.